శ్రీరామచంద్ర ప్రభువు ధర్మాన్ని ఆచరిస్తూ నరుడుగా ధర్మాన్ని అందరి చేత ఆచరింపజేసినటువంటి మహా చక్రవర్తి. ఆయన కళ్ళు అంత పెద్ద పెద్ద కళ్ళు. చిన్నప్పుడు నేను ఏనుగు ఎక్కుతాను అని చెప్పి పేచీ పెట్టాట. అంటే రాజు యొక్క సహజమైన ధర్మం ఆ ఏనుగు ఎక్కాలని. చిన్నప్పటి నుంచే కూడా ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ, అంటే ఒక నాయకుడు ఎప్పుడో పరిపాలన అందరికీ ప్రభు అయిన తర్వాత అందరి సమస్యలు తీరుద్దాంలే అనుకోవటం కాకుండా చిన్నప్పటి నుంచి అందరి యొక్క సమస్యల గురించి వింటూ వారి వారి సమస్యలకి పరిష్కార మార్గం చూపించేవాడు అని శ్రీమద్ రామాయణంలో బాలకాండలో ఉంది. అలాగే అందరి సమస్యలుకి పరిష్కారం చేయటమే కాకుండా ఒకసారి పరిచయమైనటువంటి వ్యక్తిని తానే ముందుగా వారందరి దగ్గరికి వెళ్ళి చిరునవ్వుతోటి పలకరించి స్వాగతిస్తూ ఉండేవాడని, అలాగని చెప్పి మితభాషి అని చెప్పి కూడా మనకి తెలుసు. మన సమాజంలో అందరూ కూడా వారంలో ఒక రోజు ఇక్కడ రామనామ సంకీర్తన, మొన్న అయోధ్యలో రాముల వారి నిర్మాణానికి ప్రతిష్ఠ చేసినప్పుడు దేశ దేశాల్లో కూడా రామనామ సంకీర్తన విన్నాం. ఈ రామచంద్రమూర్తి ఒక కులానికో ఒక వర్గానికో లేకపోతే ఒక మతానికో చెందినవాడు కాదు. విశ్వవ్యాప్తంగా ఆయన యొక్క ప్రతిష్ట ఉంది. ఎంచేతంటే అటువంటి సద్గుణ సంపన్నుడు. మన తేలప్రోలు గ్రామంలో ఇవాళ విగ్రహ ప్రతిష్ఠ చేసాం స్వామివారి చేతుల మీదుగా. ఇక్కడితోటి మన కార్యక్రమం అయిపోవాల. ఈ కార్యక్రమం ఇప్పుడు మొదలవుతుంది. వారంలో ప్రతిరోజు ఇక్కడికి రామనామ సంకీర్తన చేస్తే, ఎంచేతంటే రామనామం గొప్పదా రామబాణం గొప్పదా అంటే రామబాణం కంటే రామనామమే గొప్పది. రామనామం కంటే ఏదైనా గొప్పది ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఏంటి? ఆ రాముడి యొక్క సుగుణాలను ఎవరైతే అలవాటు చేసుకుని ప్రేరణ పొందుతారో అది రామనామం యొక్క సార్థకత. ఎందుకంటే ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇక్కడ నేను ఉపన్యాసం ఇవ్వటానికి రాలేదు. నా పక్కన కూర్చున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు వారి ఆశీస్సులతోటి వారు ఇచ్చినటువంటి మైక్ తోటి రెండే రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగింది. ఇంకా ముందుకి అందరికీ కూడా సుఖ సంతోషాలు సమస్త శుభాలు కలగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సమస్త సన్మంగళాని భవంతు.